లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనమైతే ప్రస్తుతం డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారి దగ్గర అయితే ఉన్నాం. న్యాచురోపతి అండ్ కాస్మెటాలజిస్ట్లో మేడం స్పెషలిస్ట్ అండ్ అలాగే co founder and C E O of Saanvi Sri Amrutha Naturopathy and Wellness Institute. మేడంకి ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లలో చాలా మందిని ట్రీట్ చేశారు. ఇవాళ ఒక స్పెషల్ టాపిక్ అని చెప్పొచ్చు. చాలా మందికి ఓజోన్ థెరపీ అంటే ఏంటో కూడా తెలియదు. ఈరోజు మేడం ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. Stay tune. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, ఇప్పుడు అన్నిటికంటే బిగ్గెస్ట్ ప్రాబ్లం అని చెప్తాను. అమ్మాయిలు చాలామంది సఫర్ అవుతారు PCOD నుంచి లేదా pcos నుంచి. కానీ PCOD అని వాళ్ళకి తెలియకపోవచ్చు. తెలిసినా డాక్టర్ దగ్గర వెళ్ళాలంటే అమ్మో వాళ్ళు ఇంకేం చెప్తారో అన్న భయం. అసలు ఈ PCOD రావడానికి గల మెయిన్ రీజన్స్ ఏంటి మ్యామ్?
సో PCOD ఫస్ట్ అంటే పాలీసిస్టిక్ ఒవేరియన్ డిసీజ్ అనమాట. దీన్నే pcos అని కూడా అంటాము. ఎప్పుడైతే అది అనేక రకమైన సిమ్టమ్స్ ఎక్స్ప్రెస్ చేస్తుందో బాడీలో, దాన్ని పాలిసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్ అంటామన్నమాట. సో ఈ మధ్య కాలంలో మన because of main చెప్పాలి అని అంటే life style changes.
Okay.
So life style changes అంతకుముందు ఒక పది సంవత్సరాలు ఆర్ ఇరవై సంవత్సరాలు వెనక చూసుకుంటే గనక ఎక్కడా కూడా మనకు అసలు ఈ టర్మ్ కూడా వినిపించేది కాదు.
లేదు.
కానీ ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తుంది అండ్ బాగా అమ్మాయిలు సఫర్ అవుతున్నారు ఈ PCOD ప్రాబ్లంతో. సో సింపుల్గా చెప్పాలి అని అంటే మన ఓవరీస్లో వచ్చే సిస్ట్స్ అన్నమాట, నీటి బుడగల్లాగా ఉంటాయి, మల్టిపుల్ సిస్ట్స్. సో అలా ఆ ఓవరీస్లో ఉంటాయి అండ్ అలా ఉండడంతో వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది బాడీలో క్రియేట్ అవుతుంది.
ఓకే.
అండ్ ఎప్పుడైతే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ అవుతుందో ఆ ఇంబ్యాలెన్స్ మూలాన మన అమ్మాయిల బాడీని అనేక రకంగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఇర్రెగ్యులర్ పీరియడ్స్.
ఓకే.
సో పీరియడ్స్ అనేది రెగ్యులర్గా రాకుండా చాలామందికి మంత్లీ రావాల్సిన పీరియడ్స్ అనేది once in forty five days, two మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్, ఈవెన్ వన్ ఇయర్కి ఒకసారి వస్తున్న అమ్మాయిల్ని కూడా చూశాను.
అమ్మో. ఓకే.
సో ఇంత ఇర్రెగ్యులారిటీతో ఉండి అదే ఏమవుతుంది, పీరియడ్స్ రెగ్యులర్గా రాదు అండ్ then weight gain అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో వెయిట్ గెయిన్ ఉంటుంది. తర్వాత ఎక్సెస్ మేల్ హార్మోన్ సెక్రీషన్ ఉండడంతో ఫేషియల్ హెయిర్ గ్రో అవ్వడము, లేకపోతే హెయిర్ అనేది చిన్న ఏరియాలో, యూజువల్గా ఆడవాళ్ళకి హెయిర్ లేని ప్లేసెస్లో ఈ అవాంఛిత రోమాలు అనేది కూడా గ్రో అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఈ విధంగా PCOD అనేది ఒక సిండ్రోమ్గా మారుతుంది.
ఓకే.
ఓకే.
సో ఈ రకంగా right from twelve years or ఎప్పుడైతే మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ అవుతుందో అమ్మాయిలు అప్పటి నుంచి కంప్లీట్ మెనోపాజల్ స్టేజ్ వరకు కూడా ఈ PCOD ముఖ్యంగా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ లోపు ఉన్న విమెన్లో ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే. సో మేడం, ఇప్పుడు PCOD అనగానే చాలా మట్టుకు ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. PCOD అనేది నార్మల్గానే వచ్చే సమస్య అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది ఎంత సివియర్ వరకు వెళ్ళొచ్చు, ఇన్ కేస్ ఈవెన్ ఇన్ఫర్టిలిటీ కూడా అదే దారి తీస్తుంది, ఈ సంతానలేమి సమస్య వచ్చేదే దానివల్ల అంటున్నారు. అది నిజమేనా మ్యామ్?
ఖచ్చితంగా నిజమేనండి. సో ఈ రోజుల్లో ఇన్ఫర్టిలిటీ అనేది మనం చూస్తే గనక ఎయిటీ పర్సెంట్ కేసెస్లో PCOD ఒక మెయిన్ రీజన్ అనే చూడడం జరుగుతుందండి. ఎందుకనంటే ఆటోమేటిక్గా PCOD ఉండడంతో మెన్స్ట్రల్ సైకిల్స్ రెగ్యులర్గా లేకపోవడము, మెయిన్ ఎగ్ రిలీజ్ ఏవైతే ఉండడమో, క్వాలిటీ ఎగ్ ప్రొడక్షన్ అనేది ఓవరీలో జరగకుండా ఉన్నప్పుడు న్యాచురల్గా అది ఇన్ఫర్టిలిటీకి దారితీస్తుంది.
ఓకే. సో మేడం, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ అవుతారు అని చెప్పేసి, కొంతమంది అలా దాంట్లోనే వెయిట్ లూజ్ అవుతూ ఉంటారు. మరి ఇది ఎలా కన్సిడర్ చేయొచ్చు మ్యామ్?
సో ఏమవుతుంది అని అంటేనండి, PCOD ఉన్న ప్రతి ఒక్కరూ వెయిట్ గెయిన్ అవుతారని కాదనమాట. సో PCOD ఉండి హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి దారితీసి అదే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఈవెన్ థైరాయిడ్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే అది థైరాయిడ్ ఇష్యూస్కి దారితీస్తుందో, హైపోథైరాయిడిజం, అప్పుడు మెటబాలిక్ రేట్ స్లో డౌన్ అయ్యి ఏ కారణం లేకుండానే వెయిట్ గెయిన్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
ఓకే.
సో వీట ఇవంతా కూడా ఒక విషియస్ సైకిల్ అనే చెప్పాలి. ఒకదాని నుంచి ఇంకొకటి, ఇంకో దాని నుంచి ఇంకొకటి. అండ్ ఆ సైకిల్లో పడిన తర్వాత ఎక్కడ బ్రేక్ చేసి ఎలా దాన్ని బయట దాని నుంచి బయటపడాలి అనేది అర్థం కాకుండా అయిపోతుంది.
ఓకే. సో మేడం, మరి న్యాచురోపతిలో సాన్వి క్లినిక్లో ఎలాంటి అంటే చాలా మట్టుకి నాకు అంటే ఒక థెరపీ ఉందని లేదా దీనికంటూ ట్రీట్మెంట్ ఉందని చాలామంది అసలు తెలియదు, ట్యాబ్లెట్స్తోనే ఇంకా లాస్ట్ అదొకటే ఆప్షన్ అని అనుకుంటారు. మరి న్యాచురోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది మ్యామ్?
సో న్యాచురోపతి అంటేనే way of life, right way of living అంటేనే న్యాచురోపతి. సో ఎప్పుడైతే PCOD సమస్యతో మన దగ్గర రావడం జరుగుతుందో ఫస్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్ అసెస్మెంట్ అనేది చేస్తామండి. రైట్ ఫ్రమ్ వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్, ఏం తీసుకుంటున్నారు, ఎంత తీసుకుంటున్నారు, ఏ టైంలో తీసుకుంటున్నారు దగ్గర నుంచి స్లీపింగ్ హ్యాబిట్స్. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో మనకి గ్యాజెట్స్ అనేది, స్క్రీన్ టైం అనేది ఇంక్రీజ్ అయ్యి కరెక్ట్గా స్లీప్ అనేది ఎవరు పడుకోవడం లేదు. అండ్ స్లీప్ టైం అనేది అందరూ డిస్టర్బ్డ్ స్లీప్ మోడ్లోనే ఉంటున్నారు. అండ్ ఇది చాలా ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది and one of the main reasons for P C O D అండి.
ఓకే.
సో ప్రాపర్గా పడుకోకపోవడము అండ్ ఫుడ్ ఏదైతే తీసుకుంటున్నారో ఎక్కువ జంక్ ఫుడ్కి అలవాటు పడడము, లేకపోతే అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తినడము, స్విగ్గీ జొమాటోని ఎక్స్టెన్సివ్గా యూస్ చేయడము, హోమ్ మేడ్ ఫుడ్ అనేది చాలా తగ్గిపోయింది. సో ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకొచ్చి అండ్ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్.
అదే పాయింట్ మ్యామ్. అసలు ఎక్సర్సైజ్ చేయమంటే ప్రాణాలే పోతాయి అందరి, అమ్మ అంటారు.
సో అదే అమ్మ అంటారు అసలు ఎక్సర్సైజ్ చేయాలా, ప్లస్ టైం ఉండడం లేదండి ఎవరికి కూడా, దేనికి టైం ఉండడం లేదు.
అది కూడా రీజన్.
సో ఎక్సర్సైజ్ అని అంటే దానికి అదేదో ప్రత్యేకంగా టైం తీయాల్సి వస్తుంది అన్నది దాన్ని లీస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి పక్కన పెట్టడం జరుగుతుంది. సో ఇలా జరిగేటప్పటికి ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అవుతుంది అండ్ అబ్డామినల్ ఫ్యాట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. యూటరస్ చుట్టూతా ఫ్యాట్ డిపాజిషన్ అయిన తర్వాత స్లోలీ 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 ఇది పీసీఓడికి కూడా దారితీస్తుంది.
ఓకే.
సో నా మన సాన్విలో complete life style correction modification అనేది మనం కౌన్సిల్ చేసి తీసుకురావడం జరుగుతుంది. దీంతో పాటు కొన్ని థెరపీస్, హోమ్ థెరపీస్ అనేది హైడ్రోథెరపీ ట్రీట్మెంట్స్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా యోగాని ఇన్కార్పొరేట్ చేస్తాము. సో వాళ్ళతో యోగా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందన్నమాట.
ఓకే.
PCOD are చెప్పాలి అని అంటే వాళ్ళు ఓవర్ వెయిట్ ఉంటే కనుక వెయిట్ లాస్ చేయించి ఐడియల్ వెయిట్లోకి తీసుకొని వస్తాము. So diet therapy, yoga therapy, life style modification plus ఏ స్టేజ్లో ఉన్నారో చూసి అవసరమైతే ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ కూడా చేస్తాము.
ఓకే.
దాంతో ఎంతో మందిని ఈ సమస్య నుంచి within three months to six months maximum ఈజీగా బయటకు తీసుకొని రాగలుగుతున్నాము.
Okay మేడం, అలాగే ఫుడ్ హ్యాబిట్స్ అంటున్నారు కాబట్టి ఇప్పుడు చాలామంది ఆబ్వియస్లీ బయట ఫుడ్కి ఫస్ట్ చూ చూస్తారు, అది బయటకు వెళ్ళి తిందాంలే ఇప్పుడు వన్ డే ఓపిక లేదు అని చెప్పేసి.
ఎగ్జాక్ట్లీ.
ఇన్ కేస్ ఇప్పుడు PCOD వాళ్ళు వాళ్ళు హెల్త్ కాన్షియస్ అవ్వాలి అనుకుంటే మీరు యాజ్ ఎ డాక్టర్గా చెప్పండి, ఏమేమి తింటే బెటర్ మార్నింగ్ టు ఈవినింగ్, ఒక చిన్న షెడ్యూల్ చెప్పండి మ్యామ్.
సో చిన్న షెడ్యూల్ చెప్పాలి అని అంటే morning to evening first thing వచ్చేసి ఈ excess calorie food or junk food, పిజ్జాలు, బర్గర్లు, ప్రాసెస్డ్ ఫుడ్, రిఫైన్డ్ ఫుడ్, ఎక్కడైతే బేకరీ ఫుడ్ అందులో మైదా యూస్ చేస్తారో పఫ్స్ లాంటివి, సో అట్లాంటివన్నీ కూడా ఫస్ట్ స్టాప్ చేయాల్సి ఉంటుందండి.
Okay.
And morning to night schedule చూస్తే కనుక బ్రేక్ఫాస్ట్లో అంటే ఏ ఆహారం తీసుకున్నా కానివ్వండి, plant based food close to nature like sprouts, fruits, vegetables ఇవి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాల్సి ఉంటుంది.
Okay.
సో టిపికల్గా బ్రేక్ఫాస్ట్లో ఖచ్చితంగా ఒక కప్ ఆఫ్ స్ప్రౌట్స్ సజెస్ట్ చేస్తామండి. దాంతోపాటు వాళ్ళు ఓవర్ వెయిట్ ఉంటే కనుక వెయిట్ తగ్గాలి అని అంటే మన రెగ్యులర్ టిఫిన్స్కి బదులుగా ఒక ఫ్రూట్, పపాయ, ఆరెంజెస్, జామకాయలు, పుచ్చకాయ, అదే వాటర్ మెలన్, then కర్బూజా, ఇట్లాంటి ఫ్రూట్స్ ఏవైనా కానివ్వండి, మంచి bowl of fruits with sprouts, ideal breakfast. దీంతో పాటు కావాలంటే ఒక గ్లాస్ రాగి జావ తీసుకుంటే ఇంకా బెస్ట్.
ఓకే.
Then lunch లంచ్కి వచ్చేటప్పటికి మనము రైస్, వైట్ రైస్లో it is more caloric food కాబట్టి అండ్ న్యూట్రియంట్స్ అనేది అందులో ఉండదు కాబట్టి దాన్ని మనము స్విచ్ చేస్తాము. అందరికీ డయట్ అనగానే అమ్మో ఆకలితో పెట్టేస్తారా, లేకపోతే అంతా చేంజ్ చేసేయాలా, టేస్ట్ లేకుండా చేస్తారా, తినాలా అని కష్టపడేటట్లుగా లేకుండా ఇది ఒక స్లో ప్రాసెస్ కింద తీసుకెళ్తాము.
టేస్ట్ లేకుండా తినాలి.
వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ ఏమున్నాయి, వాళ్ళ కిచెన్లో ఎటువంటి కుకింగ్ హ్యాబిట్స్ ఉన్నాయి, దాని ప్రకారంగానే సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో బేసిక్గా వైట్ రైస్ నుంచి either single polished rice or brown రైస్కి షిఫ్ట్ చేయడము, వాళ్ళు తీసుకోగలిగితే ఇంకా మిల్లెట్స్కి షిఫ్ట్ చేయడము, అండ్ ఎక్కువ పోర్షన్ వెజిటబుల్ క్వాంటిటీ ఎక్కువ తీసుకునేటట్లు, and one cup dal, any form of పప్పు, ప్రోటీన్ అవసరం పడుతుంది కాబట్టి టిపికల్గా లంచ్లో ఇది సజెస్ట్ చేస్తాము. డిన్నర్ వచ్చేసి సంథింగ్ లైట్. అండ్ డిన్నర్ వచ్చేటప్పటికి ముఖ్యమైన థింగ్ ఏంటి అని అంటే time of taking dinner by seven maximum dinner అయిపోవాలి. ఇదొక్క చేంజ్ తీసుకొని వచ్చినా కానివ్వండి చాలా చేంజెస్ వస్తాయి బాడీలో, హార్మోనల్ సిస్టమ్స్లో.
సరిపోతుంది.
సో డిన్నర్ ఆ టైంకి కంప్లీట్ చేయడము, డిన్నర్లో స్పె స్పెసిఫికల్లీ కొన్ని సాలడ్స్, మన క్యారెట్, కుకుంబర్, బీట్రూట్, బ్రాకలీ, ఏవి వాళ్ళకి అందుబాటులో ఉన్నవి సాలడ్స్ ఫస్ట్ మెయిన్ పోర్షన్ తిని, దాంతోపాటు ఐదర్ గో ఫర్ సూప్స్, లేకపోతే మన జొన్న అన్నం కానివ్వండి, లేకపోతే దలియా కానివ్వండి, అంటే గోధుమ రవ్వ అన్నం కానివ్వండి, లేకపోతే చపాతీలు, జొన్న రొట్టెలు, మిల్లెట్ బేస్డ్ రోటీస్, ఇది మనం సజెస్ట్ చేస్తాము.
గోధుమ రవ్వ. ఓకే.
సో చిన్న ప్లానింగ్ అండ్ కొంచెం ఫోకస్ పెడితే కనుక ఇవన్నీ చేయడం పెద్ద కష్టం కాదు.
నిజంగా. సో మేడం, అలాగే ఇప్పుడు చాలామంది డైట్ డైట్ అనగానే ఈ మధ్య చాలామంది దగ్గర డాక్టర్స్ కూడా అంటున్నారు, ఆన్లైన్లో చూసి వాళ్ళంతట సెల్ఫ్ ప్రిడిక్షన్ అనమాట. ఓకే, ఆమె కూడా అంత ఫ్యాట్ ఉండేది, నేను అదే డైట్ ఫాలో అవుతాను, ఆమె మార్నింగ్ తినలేదు, లేకపోతే ఆమె మధ్యాహ్నం తినలేదు, నేను కూడా తిన్ను. సో వాళ్ళ బాడీ టైప్ ఏంటనేది వాళ్ళకి తెలియదు, వాళ్ళకి నిజంగా డైట్ పనిచేస్తుందా కూడా తెలియదు. మరి డాక్టర్ చెప్పకుండా ఇలా PCOD పేషెంట్స్ ఎవరైనా ట్రై చేస్తే వాళ్ళకి హెల్త్లో అంటే ఏమేమి చేంజెస్ వస్తాయి?
ఒకటండి, ఇప్పుడు మనం ఓవర్ the counter medicine తీసుకోవడం ఎంత హార్మ్ఫుల్లో, డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇటువంటి అనేక రకాల ఫ్యాన్సీ డైట్స్ అనేది వచ్చి వేరే వాళ్ళని చూసి వాళ్ళు డైట్ ఫాలో చేయడం కూడా అంతే కరెక్ట్ కాదు అని చెప్తాను యాజ్ ఎ న్యాచురోపతి డాక్టర్. ఎందుకు అని అంటే ఇప్పుడు మీ బాడీ టైప్ వేరు, ఇంకొకరి బాడీ టైప్ వేరు. మీకు ఉన్న కాంబినేషన్ ఆఫ్ డిజార్డర్స్ కానివ్వండి ఏవైతే ఉన్నాయో వేరే వారికి ఉండవు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొనే నేను ఇప్పుడు చెప్పిన డైట్ అనేది ఒక జనరల్ డైట్ అన్నమాట. కానీ స్పెసిఫిక్గా మనము మెడికల్ హిస్టరీ తీసుకొని ఏజ్, అసోసియేటెడ్ కంప్లైంట్స్ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని డైట్ అనేది రికమెండ్ చేస్తాము. సో ఇంకెవరో ఇంకేదో డైట్ చేస్తున్నారు అని చెప్పేసి మనం కూడా ఆ డైట్ని ఫాలో చేద్దాము అనుకోవడం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. జస్ట్ ఒక కన్సల్టేషన్ తీసుకొని ఒక డైట్ ప్లాన్ తీసుకొని ఫాలో చేశారనుకోండి, అండ్ అంతేకాకుండా మానిటర్ చేయగలుగుతాము అది మీ బాడీ పైన ఎలా వర్క్ చేస్తుంది, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఏంటి రిజల్ట్ ఉంది, అల్ట్రాసౌండ్ స్కాన్ బిఫోర్ తీసుకొని PCOD ఎంత ఉంది, సిస్ట్ సైజ్ ఎలా ఉన్నాయి, అండ్ ఇదంతా కూడా మనం ఫాలో అయిన తర్వాత after one month or after three months మనం స్కాన్ తీసుకుంటే ఆ రిజల్ట్ అనేది ఎలా ఉంది అన్నది ఒక గైడెడ్ మానిటరింగ్ వేలో వెళ్తామన్నమాట.
Results ఎలా? ఓకే మేడం, ఇప్పుడు ఈ జనరేషన్లో ఈ కిడ్స్ అర్థం చేసుకోవచ్చు. మేబీ ఇప్పుడు ఇప్పుడు పేరెంట్స్గా అయిన వాళ్ళు PCOD అనే దాన్ని అర్థం చేసుకుంటారు, పిల్లలకి వాళ్ళే ఇంకా మోటివేట్ చేస్తారు ఏం కాదని చెప్పేసి. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ జనరేషన్ వాళ్ళు ఇప్పుడు PCOD నుంచి సఫర్ అవుతే వాళ్ళ పేరెంట్స్ సైడ్ నుంచి వీళ్ళకి సపోర్ట్ ఉండట్లేదు, వాళ్ళ వల్ల వీళ్ళు బయటకు చెప్పాలన్నా భయపడుతున్నారు. సో ఒక టెన్ ఇయర్స్ బిఫోర్ జనరేషన్కి లేదా ఓవరాల్గా అందరి పేరెంట్స్కి PCOD గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు మ్యామ్?
అందరి పేరెంట్స్కి PCOD మీ అమ్మాయిలకి ఉంటే గనక ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఇది ఒక పెద్ద డిసీజ్ ఏం కాదండి. జస్ట్ ఆ PCOD ఉంది అని తెలిస్తే గనక రైట్ డైరెక్షన్లో తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అనవసరమైన థెరపీస్ కానివ్వండి అట్లాంటివి బాడీలో ఇచ్చి బాడీని ఇంకా డిసీజ్డ్ మోడ్లోకి తీసుకెళ్లకుండా సింపుల్గా మీ దగ్గర ఉన్న న్యాచురోపతి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఎందుకనంటే ఈ ఫీల్డ్లో న్యాచురోపతిలో ఎక్సలెంట్గా ట్రీట్ చేసి ఉన్నాము. న్యాచురల్గానే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎటువంటి మెడికేషన్ ఇవ్వకుండానే జస్ట్ బై సింపుల్ చేంజెస్ తీసుకొని వచ్చి ట్రీట్ చేయగలుగుతున్నాము.
ఓకే.
సో ఆ విధంగా ఈవెన్ సాన్వి నుంచి ఆన్లైన్ కన్సల్టేషన్ మీరు దేశంలో ఇంటర్నేషనల్గా ఎక్కడ ఉన్నా కానివ్వండి, just by taking online consultation మీరు ఈ ట్రీట్మెంట్ పొందవచ్చండి.
ఓకే, సో ఆన్లైన్ ద్వారా అయినా ఆఫ్లైన్లో అయినా ఎలా అయినా treatment పొందవచ్చు.
Yes,
Thank you ma'am, thank you so much.
thank you.
So చూసారు కదా, ఇది వాళ్ళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.